సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఆధ్యాత్మిక జాగృతి అధ్యాయం పదకొండు. సేవ ఎలా చేసుకోవాలి? కృతజ్ఞతా మహోత్సవంలో సేవ ఎలా చేసుకోవాలో సాయి మాస్టర్ భక్తులకు వివరిస్తూ గురు పౌర్ణిమ సందర్భంగా జూలై రెండు వేల పదకొండులో పూజ్యశ్రీ అలివేలు మంగమ్మ తల్లి వ్రాసిన వ్యాసము. పూజ్యశ్రీ మాస్టర్ గారి డెబ్బై ఐదవ జన్మదిన సందర్భంగా జరుపదలుచుకున్న కృతజ్ఞతా మహోత్సవంలో పాల్గొనాలని, పాలు పంచుకోవాలని శ్రీ సాయి మాస్టర్ భక్తులందరికీ కోరిక ఉండటం సహజమే. అయినప్పటికీ పూజ్యశ్రీ మాస్టర్ గారికి కృతజ్ఞత ఎలా తెలుపుకోవాలో చాలామందికి తెలియటం లేదు. పూజ్యశ్రీ మాస్టర్ గారి కృతజ్ఞతా మహోత్సవంలో పాల్గొనాలని, మేము కూడా సేవ చేసుకుని ఆ మహోత్సవంలో సమితులుగా ఉపయోగపడాలని ఉన్నది. కానీ సేవ ఎలా చేసుకోవాలో అర్థం కావటం లేదు అని చాలామంది సందేహాలు వ్యక్తపరుస్తున్నారు. సేవ ఎలా చేసుకోవాలన్న విషయాలను గూర్చి కొద్దిగా చెప్పుకుందాము. మనం గురుసేవ చేసుకోవాలంటే ముందుగా మనం సేవ చేసుకునే గురువును గూర్చి ఆయన ఎంతటి వారో, ఎలాంటి వారో మనకు బాగా తెలియాలి. అవతలి వారి గురించి సరిగా తెలియకుండా సేవ మనస్ఫూర్తిగా ఎలా చేయగలము? కనుక మనము సేవించే గురువు ఎంతటి వారో తెలుసుకోవట తెలుసుకోవటం మన ప్ర ప్రథమ కర్తవ్యం. గురువే బ్రహ్మ విష్ణు మహేశ్వరులని, వీరికి మూలమైన పరబ్రహ్మ స్వరూపము కూడా ఆయనేనని గురుగీత చెబుతుంది. గురు పాదాల గురించి, గురువు యొక్క దృష్టి గురించి, గురుతత్వాన్ని గురించి, ఇలా గురువు యొక్క గొప్పతనాన్ని గురించి ఎంతగానో చెప్పటమే కాక అట్టి గురువును సేవించే శిష్యుడు ఎలా ఉండాలి, ఆయనను ఎలా సేవించాలి, గురువు చెంత ఎలా నిలబడాలి, ఎలా మాట్లాడాలి, అతని భావం ఎలా ఉండాలి మొదలైన విషయాల గూర్చి కూడా ఎంతో వివరంగా గురుగీతలో చెప్పబడి ఉన్నది. అయితే మన గురువు అంతటి వారవునా కాదా అన్నది మనం ఆలోచించాల్సిన విషయం. కారణం బ్రహ్మం గారు చెప్పినట్లు ఇప్పుడు ఎంతోమంది ఊరికొక్కరు, వీధికొక్కరు, చెట్టుకొక్కరు, పుట్టకొక్కరు గురువులు, బాబాలు, అమ్మలు మొలుస్తున్నారు. ఈనాడు ఎక్కడ చూచినా గురువుల సంఖ్య పెరుగుతున్నది. అలాగే వారిని సేవించే భక్తుల విత్ ఇన్ బ్రాకెట్స్ శిష్యుల సంఖ్య కూడా అధికంగానే ఉంటున్నది. పూజ్యశ్రీ మాస్టర్ గారు చెప్పినట్లు ఇంతమందిలో అసలైన గురువును గుర్తుపట్టేదెలా? దానికి కూడా మాస్టర్ గారే చెప్పారు. సద్గురు లక్షణాలను తీసి తెలుసుకుని గురువు యొక్క జీవిత విధానాన్ని గురించి క్షుణ్ణంగా పరిశీలించి తెలుసుకోవటమే, అంతకు మించి మరొక మార్గం లేదు. అయితే ఇప్పుడు మనం సేవించే అయితే ఇప్పుడు మనం సేవించే పూజ్యశ్రీ మాస్టర్ గారు ఎంతటి వారో తెలుసుకొనటం మన మొదటి కర్తవ్యం. అందుకు ప్రధానంగా మనం చేయవలసినది పూజ్యశ్రీ మాస్టర్ గారు రచించిన గ్రంథాలన్నింటినీ తిరిగి తిరిగి పారాయణం చేయటం. అంతేకాక ఆయన ఇతరులను రచించమని చెప్పిన మహాత్ముల చరిత్రలు కూడా చదవాలి. అంతేకాక ఆయన ఇతరులను రచి రచించమని చెప్పిన మహాత్ముల చరిత్రలను కూడా చదవాలి. అంతేకాక ఆయన గూర్చిన మహాత్ముల ముద్దుబిడ్డడు భగవాన్ శ్రీ భరద్వాజ గ్రంథాలు చదవాలి. వీటి వల్ల పూజ్యశ్రీ మాస్టర్ గారు ఎంతటి వారో మనకు అవగతం కాగలదు. పూజ్యశ్రీ మాస్టర్ గారు గొప్పవారని మనకు తెలియబట్టే కదా మనము ఆయనను సేవిస్తున్నాము అని కొందరికి అనిపించవచ్చు. ఆయన గురించి మనకు కొంతవరకు తెలిసిన మాట నిజమే. కానీ ఆయన రచించిన గ్రంథాలు మళ్ళీ మళ్ళీ చదువుతూ తరచి తరచి ఆలోచిస్తుంటే ఆయన ఇంకెంతటి గొప్పవారో మనకు అర్థమవుతూ వస్తుంది. ఎంత ఎక్కువగా తెలుసుకుంటే అంతగా ఆయన గొప్పతనం తెలిసి ఆయన పట్ల భక్తి విశ్వాసాలు వృద్ధి పొందుతాయి. ఆయన చెప్పినట్లు వివేచన ద్వారా మన సంస్కారాలను ఏ విధంగా మలుచుకోవాలో తెలుస్తుంది. అప్పుడు మనం సరియైన ఆలోచనలతో సరియైన విధంగా ప్రవర్తించగలుగుతాము. ఇంతకంటే ఏ మహాత్ముడైనా మన నుంచి కోరేది ఏమున్నది? వారిని సంతోషపెట్టగలిగేది వారిని సంతోష సంతోషపెట్టగలిగేది ఇంతకంటే మరేమున్నది? అదే అసలైన సేవ. అయితే పారాయణ సేవ ఎలా పారాయణ సేవ ఎలా అవుతుంది అని కొందరికి అనిపించవచ్చు. అసలు సరి అయిన సేవ అంటే స్వార్థరహితంగా, అంటే తనకు కాక ఇతరులకు మంచి చేసేది ఏదైనా చేయటం, అది ఏదైనా కావచ్చు. అసలు స్వార్థరహితంగా జీవించటానికి చేసే యత్నమే సాధన. పూజ్యశ్రీ మాస్టర్ గారి గూర్చి, ఆయన రచనల గూర్చి లోతుగా ఆలోచిస్తూ ఉంటే ఆయన పట్ల భక్తి వృద్ధి చెందుతూ పోతుంది. అప్పుడు ఆయన చెప్పిన అప్పుడు ఆయన చెప్పిన విధంగా చేయటం ప్రారంభిస్తాము. ఆయన ఎలా ఉంచితే మనం అలా ఉండగలుగుతాము అంటే మన ఇష్టాయిష్టాలను క్రమంగా వదులుకో వదులుకోగలుగుతాము. అప్పుడు మనమేమి చేసినా మాట్లాడినా మాస్టర్ గారికి సంబంధించినదై ఉంటుంది. అప్పుడు అన్నింటిలోనూ మన భావాలన్నీ ఆయన పరంగా మారిపోతాయి. అప్పుడు అన్నింటిలోనూ మన భావాలన్నీ ఆయన పరంగా మారిపోతాయి. అందరిలో ఆయన ఉన్నారని గుర్తుపెట్టుకోమన్నారు. కనుక కుటుంబ నిర్వహణ చేసినా, ఉద్యోగ విధులు నిర్వర్తించినా, మరేదైనా చేసినా ఆయన సేవగానే భావించగలుగుతాము. అంతేకాక విరామ సమయంలో ఆయన గురించే మాట్లాడుతూ ఆయన సేవ చేయటానికి ప్రయత్నిస్తాము. మరి అప్పుడు జీవితమంతా ఆయన సేవలోనే గడిపిన వాళ్ళం అవుతాం కదా. అప్పుడు జీవితమంతా ఆయన సేవలోనే గడిపిన వాళ్ళము అవుతున్నాం కదా. అందుకని అప్పుడు మనము చేసే చేసినదే నిజమైన సేవ, సంపూర్ణమైన సేవ. అదే పూజ్యశ్రీ మాస్టర్ గారు చెప్పినది, చేసి చూపించినది కూడా. అందుకని ఆయన రచనలోని అర్థాలను లోతుగా ఆలోచిస్తూ కనుక పారాయణం చేస్తుంటే ఆయన పట్ల భక్తి విశ్వాసాలు అంతకంతకు వృద్ధి చెందటమే కాక మన జీవితాలు సుఖశాంతులతో ఉండటానికి అవసరమైనంతటి విజ్ఞానాన్ని మనకు అందించిన పూజ్యశ్రీ మాస్టర్ గారి పట్ల ఎంతగానో మరెంతగానో మాటలలో చెప్పటానికి వీల్లేనంతగా కృతజ్ఞతాభావము పొంగి పొర్లుతుంది. అదే నిజమైన సేవా కృతజ్ఞత. అయితే పారాయణం చేస్తూ పోతే సరిపోతుందా అనిపించవచ్చు. సరిగా ఆలోచిస్తే ఎన్ని రకాల సేవలైనా చేయటానికి తగిన బుద్ధి, తగిన భక్తిని తగిన బుద్ధిని తగిన భక్తిని పారాయణ ప్రసాదించగలే గలదనే అనిపిస్తుంది. పారాయణ ప్రసాదించగలదనే అనిపిస్తుంది. పూజ్యశ్రీ మాస్టర్ గారి పట్ల అంతటి కృతజ్ఞతాభావం కలిగిన తర్వాత లౌకికమైన సేవ చేయకుండా ఉండలేము. కనుక అప్పుడే మన భక్తి మేరకు భక్తి ప్రపత్తులతో సేవ చేయగలుగుతాము. ఈ కృతజ్ఞతా మహోత్సవంలో పాల్గొనడం అంటే ధన సహాయం చేయ చేయడమని చాలామంది అనుకుంటారు. ఇతరులు ధన సహాయం చేయటం చూచి తమకు అంతటి శక్తి లేకపోయిందని బాధపడతారు. ధన సహాయం చేయటం కూడా ఒక విధమైన సేవే. ఎవరి శక్తి మేరకు వారు తప్పకుండా చేయవలసిందే. కానీ అది మాత్రమే సేవ కాదని గుర్తించాలి. సేవ ఎన్నో రకాలుగా చేసుకోవచ్చు. ధన సమర్పణ చేసుకున్నప్పటికీ వారి వారి మానసిక స్థితి మీద ఫలితం ఆధారపడి ఉంటుందని పూజ్యశ్రీ మాస్టర్ గారు చెప్పారు. అన్నింటికంటే శ్రద్ధ ఎంతో అవసరము. శ్రద్ధ ఉంటే ఆ ఆసక్తి, ఆరాటము ఉంటాయి. అవి ఎప్పుడైతే ఉన్నాయో సేవ ఎలా చేసుకోవాలనే తపనతో ఆలోచనలు చేస్తాము, మార్గాలు వెతుక్కుంటాము, కనుక చేయగలుగుతాము. భగవంతుని సేవ సరి అయిన భావంతో చేయటం ముఖ్యం. కానీ ఎవరు ఎంత చేశారు అని అది ఎక్కువ తక్కువ అనే కొలబద్దలు ఉండవు. అందుకని బాబా గురించి చెప్పటము, పూజ్యశ్రీ మాస్టర్ గారి గురించి చెప్పటము, బాబా తత్వం గురించి, అసలైన ఆధ్యాత్మికత గురించి, అసలైన మహాత్ముల గురించి పూజ్యశ్రీ మాస్టర్ గారు ఏం చెప్పారో వాటిని మనం ఆచరిస్తూ ఇతరులకు చెప్పటం అనే సేవలు ప్రతివారు చేసుకోవచ్చు. అలా బాబా గురించి, పూజ్యశ్రీ మాస్టర్ గారి గురించి తెలియచేయటం వల్ల ఎంతమంది సన్మార్గంలోకి వస్తారో అంతకంటే మించిన సేవ మరేమున్నది. దానితో పాటుగా మనకు తోచిన ఇతర సేవలను కూడా చేసుకోవచ్చు. లేక ఈ మహోత్సవాన్ని నిర్వహించే కార్యకర్తలను ఉద్దేశించిన ఏ ఇతర సేవలనైనా కూడా చేసుకోవచ్చు. మనం పూజ్యశ్రీ మాస్టర్ గారి పట్ల కృతజ్ఞతాభావాన్ని మన హృదయాల నిండుగా నింపుకొని మన శక్తి మేరకు చేసే ఎంతటి చిన్న సేవ అయినా మన మన శక్తి మేరకు మన శక్తి మేరకు చేసే ఎంతటి చిన్న సేవనైనా ఆయన ఆనందంతో స్వీకరిస్తారు, ఆశీస్సులు అందిస్తారు. కనుక ఈ గురు పూర్ణిమ సందర్భంగా మన సద్గురువైన పూజ్యశ్రీ మాస్టర్ గారిని తమకు సేవ చేసుకునే భాగ్య భాగ్యాన్ని ప్రసాదించమని కృతజ్ఞత పుష్పాంజలిని సమర్పించుకుందాము.
మనం పూజ్యశ్రీ మాస్టర్ గారి పట్ల కృతజ్ఞతాభావాన్ని మన హృదయాల నిండుగా నింపుకొని మన శక్తి మేరకు చేసే ఎంతటి చిన్న సేవనైనా ఆయన ఆనందముతో స్వీకరిస్తారు, ఆశీస్సులు అందిస్తారు. కనుక ఈ గురు పౌర్ణిమ సందర్భంగా మన సద్గురువైన పూజ్యశ్రీ మాస్టర్ గారిని తమకు సేవ చేసుకునే భాగ్యాన్ని ప్రసాదించమని కృతజ్ఞతా పుష్పాంజలిని సమర్పించుకుందాము. జై సాయి మాస్టర్.